మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భార్య అంటే దూరం అయింది. నేను మా అమ్మను కన్న తల్లినట్టు దూరం చేయాలని
ఆయనకు తిండి పెట్టడం కోసం కాదు, ఆయన కన్న తల్లికి.
పైసలు తీసుకుని కొమ్ములు వచ్చినాయి, ఎగురుతుండ్రు. ఎగురండి అవి మళ్ళీ ఇప్పుడు మీకున్నారు కదా, మీకు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, మీకు మీరు నా గతికి వచ్చినప్పుడు నా పెద్ద మనవడు 30 సంవత్సరాలు నా మనమడు పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లికి కూడా నన్ను వీలే.
డబ్బు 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 ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు డబ్బుకున్న ప్రాధాన్యత మనుషులకు లేకుండా పోయింది. అంటే కన్న వారిని కన్న కొడుకులు అసలు రోడ్డుపై విడిచిపెట్టి అసలు ఏం జరుగుతుంది అసలు ఈ సమాజంలో మాత్రం అర్థం కాని పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఎకరాలకు ఎకరాలు కొడుకులకు సంపాదించిన తర్వాత కూడా బుక్కెడు కూడు కోసం కూడా తల్లిదండ్రులు వేతన పడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. అంటే Suman Tv ఒక స్టోరీ తీసేందుకు కూడా మేము టీమ్ తో బయటికి వెళ్ళడం జరిగింది. అయితే మేము ప్రస్తుతం అయితే మేము సిద్దిపేట పట్టణంలో ఉన్నాము. సిద్దిపేట పట్టణంలోకి అంటే మేము పొన్నాల దిక్కు ఒక స్టోరీ తీసేందుకు అయితే పొన్నాల దాబాల సైడ్ వెళ్ళాము. అక్కడ మాకు ఒక ఇద్దరు వృద్ధ దంపతులు మాత్రం చాలా దయనీయ పరిస్థితుల్లో అయితే కనబడడం జరిగింది. అసలు వారు ఎక్కడి నుంచి వస్తున్నారు, అసలు ఎటు వెళ్తున్నారు అయితే మనము వాళ్ళని కదిలించే ప్రయత్నం మాత్రం మేము చేసాము. అయితే వాళ్ళు చెప్పిన విషయాలు అయితే చాలా అసలు కన్నీటి పర్యంతమయ్యే విషయాలు అవి మాత్రం. ఎందుకంటే కొడుకులకు లక్షలు సంపాదించి ఇస్తే ఇప్పుడు బుక్కెడు కూడుకు కూడా తల్లిదండ్రులు నోచుకోలేని పరిస్థితి అయితే వాళ్ళది ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు. అసలు పెద్ద ఆయన వీళ్ళది మల్లన్న సాగర్ అంటే సిద్దిపేట జిల్లాకు సంబంధించిన మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ లో మాత్రం వీళ్ళది భూములు, వ్యవసాయ భూములు ఇట్లాంటివి కూడా ఇల్లు కూడా పోయాయి. అంటే వీళ్ళు కొడుకులు కూడా ఇప్పుడు పట్టించుకోలేని పరిస్థితి. అంటే మల్లన్న సాగర్ లో భూములు పోయిన తరుణంలో కూడా చాలా వరకు వాళ్ళకు ప్రభుత్వం అనేది డబ్బు అయితే ఇవ్వడం జరిగింది. అయితే దాన్ని అంత ముగ్గురు కొడుకులు కూడా తీసుకొని నాకు బుక్కడు కూడు కూడా ఇప్పుడు పెట్టట్లేదు అని చెప్పి ఆయనను మాట్లాడే ప్రయత్నంలో మాత్రం ఆయన మనకు చెప్పాడు. అసలు ఎందుకు ఇక్కడికి వచ్చాడనేది మనం అడిగి తెలుసుకుందాం. బాపు, నీ పేరేం పేరు?
మళ్ళీ
మల్లయ్య. అంటే ఇప్పుడు ఎటు పోతానో, ఎక్కడి నుంచి వస్తాను?
ఏం లేరు నుంచి ఇప్పుడు భువనగిరి నుంచి ఇట్లా జగిత్యాలకు పోదామని మెల్లగా మెల్లగా నడుచుకుంటే ఎల్లడికి 3-4 రోజులు అవుతుంది. వస్తా ఉన్నాయి. ఇక ఏం ఇట్లా వచ్చి ఆగిన, ఇక పోదామని ఇక పోతా ఉన్నా. ఇక నడుచుకుంటా డబ్బులు లేవు, ఏం లేవు, చాయ్ తాగుదామన్నా రూపాయలు లేవు. మా అమ్మ ఆ అమ్మకు మా కోడళ్ళు గంజి పోయమంటే మా అమ్మకు పోయమంటారు. ఇక మరి నా భార్య చచ్చిపోయింది, నేను ఒంటరిగా ఉన్నాను. ఇక కన్న తల్లిని దూరం చేయాలి, నా భార్య అంటే దూరం అయింది, నేను మా అమ్మను కన్న తల్లిని దూరం చేయాలని అమ్మను పట్టుకొని వెళ్ళిన. మా అమ్మకు పోయినప్పుడు నాకెందుకు, ఆమె కానంది నేను వచ్చిందా, నేను కానంది మీరు వచ్చిండ్రా.
నీకు ఎంతమంది కొడుకులు?
ముగ్గురు కొడుకులు ముగ్గురు బిడ్డలు, అందరికీ లగ్గాలు అయినాయి. ధరంపూరి కాడ ముగ్గురు బిడ్డలు ఉంటారు, ఈ జగిత్యాల మెట్పల్లి కాడ ముగ్గురు కొడుకులు ఉంటారు. ఇద్దరేమో ట్రాక్టర్ నడిపిస్తారు ఊళ్ళోనే. ఇక పెద్దోడేమో బొగ్గుబాయి నాగ్పూర్ నాందేడు పోతాడు, లారీ మీద పోతాడు. ఇక నేను ఇంటికాడ నా భార్య చచ్చిపోయినా కానీ నుంచి మా ముసలిదానికి నేను పనికి పోతే ముసలిదానికి గంజి పోతలేరు.
నేనున్నంతసేపు ఏమో ఇద్దరు పొద్దుల చా, ఇక పొద్దున్న దాకా దానికి ఏది లేదు. నేను పనికి వచ్చే వరకు ఏడుస్తుంది. ఈ అమ్మాయి ఈడ ఉండి లాభం లేదు, మనం కొమురవెల్లి పోయి ఒక 4 రోజులు ఉండద్దామని ఉగాది అప్పుడు పోయినాం. అటే ఉండి ఉండి ఇప్పుడు మెల్లగా ఈట వస్తున్నాం.
అంటే ఇప్పుడు ఎక్కడెక్కడికి పోయినావు అసలు? ఇంట్లోకి వెళ్ళి ఎందుకు బయటికి రావాల్సి వచ్చింది అసలు?
ఎందుకంటే ఇక కోడళ్ళకు ఇక కొన్ని పైసలు వచ్చినాయి మాకు. ఆ భూమి పోయిన దానికి డబ్బులు మంచిగానే 24 లక్షలు వచ్చినాయి. వాళ్ళకి ఏదట వాళ్ళకు వీళ్ళకే మొత్తం ఇవ్వాలట. ఓ మా కొడుకులకు ఎందుకు ఇస్తా మొత్తం? మరి వాళ్ళు వాళ్ళే వాళ్ళెడికి వాళ్ళకి సగం వీళ్ళకి సగం ఇస్తే నన్ను దూరం కొట్టి అట్లా.
అంటే నువ్వు అంటే మల్లన్న సాగర్ లో నీ భూమి ఎంత ఉండే?
3 ఎకరాలు
3 ఎకరాలు. 3 ఎకరాలు పోతే ఎన్ని డబ్బులు వచ్చినాయి
24 లక్షలు వచ్చినాయి మొత్తం.
మొత్తం?
ఇక్కడ మళ్ళీ 3 ఎకరాలు కొన్నా మెట్పల్లి కాడ.
ఎక్కడ కొన్నావు? మెట్పల్లి కాడ కొన్నావు.
ఇల్లు భూమి అన్నీ ఉన్నాయి. ఇక ఇప్పుడు ఆ పైసలు చూసి నన్ను దూరం కొట్టి అంతే.
అంటే నువ్వేం పని చేసేది?
మేస్త్రి పని.
మేస్త్రి. అంటే చూడొచ్చు, అంటే ఎన్నో ఇండ్లను నిర్మించినటువంటి మేస్త్రి ఇప్పుడు ఇల్లు లేక కొడుకులు దూరం చేయడంతో మాత్రం ఇప్పుడు ఆయన రోడ్డుకి మీదకి వచ్చే పరిస్థితి. అంటే చూడొచ్చు, అంటే డబ్బుకున్న విలువ ఇప్పుడు అంటే మనుషులకు లేకుండా పోతుందని చెప్పొచ్చు. అంటే ఆయనకు తిండి పెట్టడం కోసం కాదు, ఆయన కన్న తల్లికి తిండి అంటే కోడళ్ళు తిండి పెట్టడం లేదు కూడా, అంటే కోడళ్ళు నడితే నా తల్లికి తిండి పెట్టడం లేదు, ఎందుకు తిండి పెట్టడం లేదు అంటే కూడా మేము పెట్టమనే పరిస్థితులలో కూడా తల్లిని తీసుకొని ఇప్పుడు ఈయన రోడ్డు మీద పడ్డ పరిస్థితి ఉంది. చూడొచ్చు, చాలా దయనీయమైన విషయం. అంటే వీళ్ళు అసలు అంటే ఆ మల్లన్న సాగర్ నుంచి అటు కొమరవెల్లి నుంచి అటు అన్ని అంటే ప్రాంతాలు తిరుగుతూ యాచిస్తూ అంటే ఛాయ తాగడానికి కూడా డబ్బులు లేవు, మాకు ప్రయాణించేందుకు కూడా డబ్బులు లేవని కూడా వీళ్ళు చాలా వరకు అయితే మనకు చెప్తున్నారంటే అసలు చెప్పు, అసలు ఏం జరిగింది పూర్తిగా?
ఏం జరిగిందంటే స్వామి, మా ఇంట్లో మా కొడుకులు మా కోడళ్ళకు ఇక కొన్ని డబ్బులు రాగానే కొమ్ములు వచ్చినాయి, మాకు లొల్లులు అయ్యాయి. ఇక లొల్లులు కాగానే ఇంటికాడ నాకు ఇక నా భార్య అసలు భార్య కాలం చేసింది కదా. కాలం చేసినాక నేను ఏం చేయాలా ఇంటికాడ ఉండి ఇక నా తల్లికి ఇంత ఏదన్నా బుక్ అడిగన్నా పెట్టుకుంటాని ఇక వెళ్ళిన రోడ్డు మీద రోడ్డుకి వెళ్ళిన.
ప్రస్తుతానికి నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినావు? అంటే ఫస్ట్ ఎక్కడ ఉండే, ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినావు నువ్వు?
ఫస్ట్ అక్కడనే మెట్పల్లి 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 నుంచి కొమరెల్లి పోయినా.
మెట్పల్లి.
దేవుని దగ్గరికి పోయి దేవుని దగ్గర ఉండి ఇంత బుక్కడ ఆడుకొని ఆడ తినుకుంటా అక్కడ ఉండి ఇక్కడికి వెళ్ళి అట్లా ఇట్లా ఇక మెల్లగా అమ్మని తీసుకుని మళ్ళీ పోతున్నా.
అంటే ఎన్ని రోజుల బయటికి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి?
ఇక ఇప్పుడు దాదాపు 9 సంవత్సరాలు అవుతుంది.
ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి మీ అమ్మ అంటే ఇప్పుడు 9 సంవత్సరాల బట్టి ఇట్లా నువ్వు రోడ్ల పంట తిరుగుతున్నావా?
9 సంవత్సరాలు రోడ్ల పొన్న నేను ఆడుకుంటున్నా. గుడి కాడ ఏడ దేవుని గుడి ఉంటే ఆడ ఇంత బుక్కడ ఆడుకుంటున్నా, తింటున్నా, ఆ అమ్మని దాస్తున్నా, ఇంత ఇక అమ్మని బాగా పట్టుకుని వెళ్తా ఉన్నా. ఇక అవన్నీ అమ్మాయి చీరలు, ఇగో చెద్దర్లు, ఇగో మా ఈ బోళ్ళు, ఇగో అమ్మాయి చీరలు, ఇగో అమ్మాయి చీరలు, బోళ్ళు, బట్టలు అన్ని అమ్మాయి అన్ని అన్ని ఉన్నాయి.
కొడుకులు నీ దగ్గరికి వచ్చి మరి అంటే ఏమో అది చేయలేదా?
ఎవడు అత్తలేరయ్యా. ఫోన్ మీ అసంటోళ్ళతో నెంబర్ ఇచ్చిన నెంబర్ ఇచ్చిన కార్డు పోయింది మొన్న. ఆనవాటనాడు దబ దబ అమ్మ నా తడుతుందేమని ఇసుంటి కవర్ పట్టుకొని పోయే వరకు కార్డు ఎక్కడన్నా పడిపోయింది. కార్డు ఉండే వాళ్ళది విజిటింగ్ కార్డు ఉండే మా పెద్ద కొడుకు. ఆ విజిటింగ్ కార్డు ఒకటి మంచిగా కాపాడుకుందామంటే అది పోయింది. ఇక ఇప్పుడు నెంబర్ లేకుండా అయింది. వాళ్ళు అడిగినా కానీ ఇక అందుకే అటు పోతే ఇంత ఆధార్ కార్డు అన్న పుట్టిద్దామని ఆధార్ కార్డు కూడా
నీ ఏమన్నా ఉన్నాయా డీటెయిల్స్ ఉన్నాయా ఏమన్నా? అంటే నీ ఆధార్ కార్డు?
లేవయ్యా, పోయినాయి అవి. మళ్ళీ ఇప్పుడు పోతే ఆడికి పోతేనే మళ్ళీ మా అక్క దగ్గరికి పోతే జగ్తలకు పోతే మోత ఇక్కడ మా పెద్ద అక్క ఉన్నది.
మూతే.
మా పెద్ద అక్క ఉన్నది. మా పెద్దక్క దగ్గరికి పోయి అంత అక్కను బట్టి ఒక ఆధార్ కార్డు సంపాదించుకున్నాను అనుకో నా పేరు మీద. అప్పుడు ఏమన్నా ఇంత బియ్యము ఇంత ఓలన్నా
అంటే మరి నీ కొడుకులు గాని కోడళ్ళు గాని నీ కొరకు అంటే నీ కొరకు రావట్లేదా?
పట్టించుకుంటలేరు, రావట్లేరు. నా మనమలు వస్తలేరు. నా మనమలకే నా పెద్ద మనమడు 30 సంవత్సరాలు నా మనమడు పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లికి కూడా నన్ను వీలాలి. ఇక మా రసం ఇక నాకు ఓళ్ళు లేనట్టుగా ఉన్నా లేని కిలికి అయిపోయింది. నన్ను వెళ్ళినప్పుడు ఇక నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు నా మరి అయ్యా మా తాత ఉండే, మా తాత నన్ను చదివిపించుడు. నాకు హైదరాబాద్లో 2 లక్షల రూపాయలు పెట్టి బీకామ్ చదివిపించిండు. మా లక్షలు లక్షలు పెట్టి. మరి మా తాతని ఎందుకు పిలుచుకోవద్దని అనుకుంటా చదువుకున్నానికే లేదు బుద్ధి. ఇక నాకేమొస్తుంది,
అంటే నువ్వేం చదివినావు? నువ్వేమన్నా చదువుకున్నావా?
నేనేం చదువుకోలేనయ్యా, నాకు ఆ కూడా రాదు. కానీ నా మైండ్తోనే నేను ఆ మేస్త్రి పని నేర్చిన, కొలతలు నేర్చుకున్నా, లెక్కలు నేర్చుకున్నా. ఇంత మేస్త్రి పని చేసి అవన్నీ సంపాదించిన. ఇంకంతే ఏం మనకు మొదటి నుంచి ఏమో ఆస్తి లేదు, ఏం లేదు. వెనకకి ఇంత మేస్త్రి పని చేసుడుకు ఈడ భూమి 3 ఎకరాల పొలం కొనుక్కుంది, ఒక గోనీలు కొనుక్కొని అంతా ఉన్నాక ఇది అంటే అది పోయింది. అవి 24 లక్షలు వస్తే బిడ్డలకు 12 లక్షలు ఇచ్చిన, కొడుకులకు 12 ఇచ్చిన. ఇస్తే వాళ్ళకి ఇయ్యదట.
అంటే మరి నీ బిడ్డలు కూడా నీ దగ్గర రావట్లేదా మరి నీ బిడ్డలు?
బిడ్డలు ఆడికి పోతే అరుచుకుంటారు, ఆ ధరంపురి పోతే అరుచుకుంటారు, వాళ్ళది ఏం తప్పేం లేదు. కానీ అల్లుళ్ళు మన అల్లుళ్ళు కాదు కదా, మన కొడుకులు కాదు కదా, కొడుకులే అరుచుకుంటలేరు, అల్లుళ్ళు ఎక్కడికి అరుచుకుంటారు. మాని నా మనసే పోతలేదు వాళ్ళ దగ్గరికి. ఎప్పుడన్నా ఒకసారి పోతే నెల రోజుల దాకా రానియరు ముగ్గురు. వాళ్ళు మంచిగా అరుచుకుంటారు, వీళ్ళే పెడతలేరు అయ్యా, అసలు వీళ్ళు పెడతలేరు.
అంటే అసలు అంటే కన్న కొడుకులే పెడతలేరు, అల్లుళ్ళు ఏమవుతారు అంట.
మరి ఇంకేందయ్యా, మరి కన్న కొడుకులే పిల్లలకు భయపడి నాకు అన్నం పెడతారు.
ఓ 10 రూపాయలు కూడా ఇయ్యరు. మరి నేను ఇంత బిడ్డ తాగేటోని, ఇంత చాయ్ తాగేటోని, నాకు 10 రూపాయలు ఇయ్యరు. మరి అసలు వీళ్ళే పెట్టినప్పుడు గాళ్ళ వాళ్ళేం వాళ్ళ దగ్గరికి ఏం అడగరు. అలాగ ఇచ్చిన ఏదో అయ్యో మా బాప ఇచ్చిండని ఓ 10 20 ఇస్తారు కదా నా బిడ్డలు, అల్లు దగ్గరకు లేకుండా. మరి ఆడు నేను తెచ్చిన పైసలు ఏమని అని ఆయన కొడితే, ఆ పిల్లని కొడితే మనకు మన కలకాలం ఉండదా?
వాళ్ళ సంసారం ఖరాబ్ చేసినట్టయితే.
మరి కాదా అయ్యా? మరి పిల్లల సంసారము నాశనం చేయొద్దు. నాశనం అయితే మనమే నాశనం కావాలా, కానీ ఒకరిని ఏమి అనద్దని నాకు నేనే వెళ్ళిన. వాళ్ళతో కొట్లాటలేదు, దూపట్లేదు. నువ్వు నీకు నిన్ను ఇచ్చినా అన్ని ఇచ్చినా అని కూడా అడగలే. అవన్నీ వాళ్ళకి ఇచ్చేసిన సపడాగా ఉత్త చేతిలో రోడ్డుకి వెళ్ళిన.
అంటే ఇన్ని లక్షలు సంపాదించినావు, అంత భూమి సంపాదించి లక్షలు సంపాదించి వాళ్ళకి ఇచ్చినావు. అంటే ఈ రోడ్డు మీద ఇప్పుడు అంటే ఎన్నో ఇండ్లు నువ్వు కట్టి ఉంటావు, దాదాపుగా నీ చేతులతోని ఎన్నో ఇండ్లు కట్టి ఉంటావు కదా.
కట్టినా
ఇప్పుడు నువ్వు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి, ఇంత రోడ్డు మీద తిరుగుతున్నావు అసలు ఎట్లా?
ఇక మన ఏది జయదేపూర్ దగ్గర తుర్కపల్లి కాడ తుర్కాశోళ్ళు ఒక అప్పుడు ఏది 4 గిర్ల బండి తయారు చేసి, ఏది కట్టెలతోని సైకిల్ పైలు కొని 4 గిర్ల బండి తయారు చేసి డబ్బాలు ఏరుతున్నా. అమ్మని కూర్చుని దాంట్లో కూర్చుని పెట్టి డబ్బాలు ఏరుకుంటే ఆయన ఒక ఆయన నన్ను చూసిండు అన్నట్టు మేస్త్రి పని చేయను. ఒక్కైనా చూసినోడు 100 మంది రండి. ఓ ఆయన పెద్ద మేస్త్రి, ఆయన చూస్తే ఇట్లా గడ్డం పెంచుకుంటా అనుకుంటున్నావా? ఆయన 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 కట్టిన ఇల్లు, ఆయన కట్టిన మసీదులు, మన తుర్క మసీదులు కూడా కట్టి మన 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 ఏ నెంబరు ఏం కథ అని కూడా నెంబర్ల కాడికి సిమెంట్తో తీసిండు. ఆయన పెద్ద మేస్త్రి, ఆయనకి ఏమైనా సాయం చేద్దామా అని అప్పుడు వాళ్ళు అక్కడ కొన్ని చేసిండ్రు. చేస్తే అక్కడ నెల రోజుల దాకా ఇక్కడనే ఉండి ఇక్కడనే తినుకుంటా ఇక్కడనే ఉండు ఇక్కడనే వండుకోమంటే అక్కడనే తుర్కపల్లి ఆడనే కొన్ని రోజులు ఆడనే ఉన్నది.
మరి ఇప్పుడు ఏమన్నా తిన్నావా మరి?
ఏంటయ్యా చాయ్ తాగినా కంటే
తింటావా మరి? ఏమన్నా తెప్పిస్తే తింటావా? మీ అమ్మకున్న వాళ్ళకు నేను రమ్మని చెప్తా, మేము తీసుకొస్తా.
అమ్మ
అంటే మా వాళ్ళు బండి మీద పోతారు, బండి మీద ఆమెను ఇక్కడ తీసుకొస్తాము, నిన్ను బస్ ఎక్కించి ఇంటికి పంపిస్తాము. నడవ, ఎంత దూరం నుంచి నడుచుకుంటూ వస్తున్నావు మరి అసలు?
నడుచుకుంటూ వస్తున్నానయ్యా, అమ్మ అటు పోయి ఉంది. అమ్మ
అటు ఓకే, అటు మాకు కనబడ్డది ఆమె, మేము తీసుకొస్తాం ఆమెను. అన్నం తినబెట్టి నేను బస్ ఎక్కిస్తాం. ఎక్కియమంటావా? పోతావా?
పోతాం అమ్మ, నేను అమ్మకు బట్టలు మారుతా, బట్టలు
ఓకే, అంటే బట్టలు మారువు, బస్ స్టాండ్ దాకా ఆటోలు ఎక్కిస్తాము. అటు నుంచి అటు నిన్ను ఎంత బస్ కిరాయి అవుతుందో మేము బస్ టికెట్ తీసుకుని మరి నీకు జగిత్యాల బస్, నువ్వు జగిత్యాల పోతావా? జగిత్యాల కాడ వాళ్ళు
అక్కున్నది మోత.
పాపం చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారు వీళ్ళు. ఎందుకంటే ఎన్నో లక్షలు సంపాదించి ఆస్తిలో సగభాగం అంటే బిడ్డలకు కూడా ఖచ్చితంగా ఇవ్వాలి, నా ముగ్గురు బిడ్డలను కూడా సమానంగా చూసుకోవాలనే ప్రాతిపదికన ఆయనే ముగ్గురికి కూడా 4 లక్షలు అంటే 12 లక్షలు వాళ్ళకి, 12 లక్షలు వీళ్ళకి ఇచ్చిన తరుణంలో అసలు అంటే కోడళ్ళు కూడా మాకు ఆస్తి వాళ్ళకి ఇవ్వద్దని కూడా నన్ను మా తల్లికి అంటే వాళ్ళ భార్య కూడా కాదండి, అసలు వాళ్ళ తల్లిని అంటే ఈయనకు ఈయన తల్లిని కూడా ఆయన చాలా బాగా చూసుకుంటున్నాడు. మల్లయ్య తల్లి అంటే ఇప్పుడు వాళ్ళ మల్లయ్య భార్య కూడా మరణించిందని చెప్పాడు. అంటే మల్లయ్య తల్లిని కూడా ఆయన అసలు చాలా బాగా చూసుకుంటాడు. ఎందుకంటే ఉన్న దాంట్లో కూడా తల్లికి బుక్కెడు కూడు పెట్టిన నన్ను కన్న తల్లిని నేను చూసుకోవాలనే ఉద్దేశం కొద్ది కూడా ఆయన చాలా కష్టంలో ఉన్నాడు. చూస్తే కూడా చాలా హృదయ విదారకంగా ఉండే విషయం. ఆయనకు మనం అన్నం తీసుకొచ్చి తినబెట్టి బస్ ఎక్కించి అయితే మనం జగిత్యాలకు పంపించే ప్రయత్నం అయితే చేద్దాం.
ఏంటి అన్నం కాదు, బియ్యం.
బియ్యం అవి, బియ్యం అవి
ఇక అమ్మ గురించి పేరు.
చాలా అంటే చూడొచ్చు, వీళ్ళది చాలా దయనీయమైన పరిస్థితి. చూడండి, ఆమె చెయ్యి కూడా చాలా దారుణం అసలు మొత్తం అది చెయ్యి కూడా అసలు ఒక క్రాస్, ఒక దిక్కు మొత్తం క్రాస్ తిరిగిపోయింది అసలు. చూడొచ్చు వాళ్ళ అమ్మ కొరకు ఆయన అంటే మా అమ్మ కొరకు పెరుగు ప్యాకెట్ అది, అంటే మా అమ్మ పెరుగు తింటుందని కూడా కొడుకు కన్న తల్లి కోసం కొడుకు పడుతున్న తాపత్రయం అంటే ఆయన కొడుకులకు మాత్రం అలాంటి తాపత్రయం మాత్రం ఆయన దగ్గర వాళ్ళ కొడుకుల దగ్గర మాత్రం లేకుండా ఆయన
అమ్మకు తాగరాదు.
పెడతా. అంటే అమ్మ కొరకు చూడండి, అంటే ఎంత తాపత్రయం పడుతున్నాడు అంటే అమ్మకు పెరుగు ఇష్టం అని చెప్పి అమ్మ కోసం కూడా ఆయన పెరుగులోకి ఉప్పును కూడా వెతుకుతున్నాడు. అంటే కన్న తల్లి ప్రేమ అనేది ఎక్కడికి పోయినా దొరకదని కూడా అంటే చూడచ్చు. కన్న తల్లి కోసం అంటే ఉప్పగో అన్నంలో పెరుగు కల్పించి అమ్మకు తినబెట్టాలనే తాపత్రయం కొడుకు ఎంత ఉందో అంటే ఆయన కొడుకులకు ఇంత తాపత్రయం ఉంటే మాత్రం ఎంత బాగుండు అనేది ఇది చూస్తుంటేనే అసలు చాలా కన్నీళ్లు తెప్పించే విషయం ఇది. వాళ్ళ కోసం మనం అన్నం తెప్పియడం జరిగింది. అంటే అన్నం తినలేదని కూడా వాళ్ళు చెప్పారు. అంటే అన్నం కూడా తెప్పియడం జరిగింది వాళ్ళకు. అంటే పాపం బాధ అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటేనే అసలు. అంటే వాళ్ళకు అన్నం కూడా వాటర్ కూడా తెప్పియడం జరిగింది. మా సంస్థల నుంచి ప్రతినిధితో అయితే అన్నం తెప్పియడం జరిగింది. ఇది దీనికే ఉన్నది. దీన్ని మీరు తింటే ఇప్పుడు తినుర్రి, తినే వరకు తినుర్రి.
అదే అమ్మ బాగా నేను తింటగా అమ్మ కొంచెం పెడతావు.
మీకు తినదాకుండా బస్ ఎక్కించి పంపిస్తాం.
సరే.
అంటే చూడొచ్చు, ఉన్న దాంట్లోనే వాళ్ళు సర్దుకుపోతూ ఎంతో సంతోషంగా వాళ్ళ జీవనాన్ని అయితే కొనసాగిస్తున్నారు. అంటే మా ఆస్తిపాస్తులు పోయినా అని అంటే వాళ్ళు యాచన చేస్తూ కూడా అంటే ఎంతో సంతోషంగా తినే బుక్కెడు అన్నంలో కూడా వాళ్ళు సంతోషాన్ని చూసుకుంటూ కూడా వాళ్ళు కడుపు నింపుకుంటున్నారంటే ఇది చాలా గొప్ప విషయం. ఇప్పుడున్న రోజుల్లో మాత్రం అసలు అంటే అసలు పట్టించుకునే వారే లేరు. అంటే తన తల్లిని ఆయన చూసుకునే విధానం అయితే అంటే ఉన్న దాంట్లోనే ఆయన చేసిన దాంట్లోనే వారు చేసుకున్న దాంట్లోనే మాత్రం రోడ్డు మీదనైనా సరే కానీ వాళ్ళ తల్లిని మాత్రం చాలా గొప్పగా చూసుకుంటున్నారండి. ఇది మాత్రం చాలా అది చూస్తుంటేనే ఒక అసలు ఇది ఎక్సైటింగ్ గా అనిపిస్తుంది. ఏంటంటే ఈ రోజుల్లో పక్కన విలువ మనుషులు లేకుండా పోయిందంటే ఇది ఈ చూస్తే మాత్రం మనకు కళ్ళారా కనబడుతుంది. అంటే తల్లికున్న విలువను మనం చాలా కాపాడుకోవాలి. ఎందుకంటే కన్న కడుపు అంటే చాలా గొప్పది అసలు.
చెప్పాలంటే కూడా అసలు మాటలు రావట్లేదు ఈడ.
కన్న తల్లిని తండ్రికి గంజి పోయాలంటేనే పైసలు తీసుకుని కొమ్ములు వచ్చినాయి, ఎగురుతుండ్రు. ఎగురండి అవి మళ్ళీ ఇప్పుడు మీకున్నారు కదా, మీకు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, మీకు మీరు నా గతికి వచ్చినప్పుడు అప్పుడు తెలియదు.
కొడుకులు బిడ్డలు ఎంతమంది?
ఒక్క బిడ్డ ఒక్క కొడుకు, ఇద్దరుగా ఈయనే ముగ్గురు.
ముగ్గురు మొత్తం. అంటే మరి ఇంకో కొడుకున్నాడా?
లేడు
ఏమైంది?
లేడు లేడు లేడు.
లేడా? మాట్లాడు, ముచ్చట పెట్టు రాదా నాతోనే? నాతోనే ముచ్చట పెట్టు, మాట్లాడరాదా?
ఎక్కువ మాట్లాడు, ఎక్కువ మాట్లాడ.
ఎక్కువ మాట్లాడ,
ఎందుకు మాట్లాడా ఎక్కువ మాట్లాడవా?
నేను మాట్లాడా.
ఎందుకు మరి మీ కొడుకు బాగానే తీసుకొచ్చి పెడుతున్నావు కదా,
అయినా పట్టకుంటే ఎవరు పెట్టాలి?
అంతే అంటావా? మరి ఎందుకు పెట్టాలా మరి? నీ కొడుకు చేసుకోడా? నువ్వు ఎందుకు తీసుకొచ్చి పెడతావు?
అబ్బో, ఆయన లేనిది నేను, నేను లేనిది ఆయన ఉండడు.
నువ్వు లేని ఉన్నాడు నీ కొడుకు. సరే అంటే నేను లేనిది నా కొడుకు ఉన్నాడు, నా కొడుకు లేనిది నేనుండా అని కూడా అంటే ఆమె చెప్తా అంటే మాట్లాడాలని ఎక్కువ మాట్లాడని కూడా చెప్తుంది. అంటే చూడొచ్చు, ఆమె చాలా దయనీయం ఆమె. దాదాపు ఒక 3 సంవత్సరాల క్రితం ఆమె చెయ్యి విరిగిపోయిందంట. అంటే మొత్తం కూడా చెయ్యి మొత్తం క్రాస్. చూడండి ఇట్లా మనం విజువల్స్ చూస్తే చాలా చూడండి ఎట్లా చూస్తుందో అసలు ఓన్లీ ఒక చూడండి అసలు చాలా దారుణం. అంటే ఇట్లా పట్టుకుంటేనేమో స్ట్రేట్ గా వస్తుంది, ఇచ్చి పెడితే మాత్రం చూడండి సరే ఇచ్చి పెట్టి దేవుడా ఎంత చాలా ఇది చూడ్డానికి కూడా ఇబ్బందిగానే ఉంది అసలు. చూస్తుంటేనే చాలా బాధ అనిపిస్తుంది అండి. వాళ్ళ కొడుకు చెప్తానంటే ఓన్లీ నరాల మీదనే ఉంది, ఏదో అట్లా దాన్ని కట్టు కట్టించి ఉంచుతున్నా అని చెప్పి వాళ్ళ కొడుకు చెప్తాడు. ఇవి మిగిలినవి దాచిపెట్టుకోరి. వాళ్ళకైతే అరటి పళ్ళు ఇద్దాం. అంటే ప్రయాణంలో కూడా కొద్దిగా వాళ్ళకి ఏంటంటే ఆకలేసినా కూడా ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళకైతే అరటి పళ్ళు అయితే ఇద్దాం మనం. ఇవాళ కాదు, ఏంటిది? నూనె అంటే వంటకాలు చేసుకునేందుకు నూనె కూడా కాదు. వంట చేసుకునేందుకు బోళ్ళు కూడా ఉన్నాయండి వీళ్ళకి. బోళ్ళు. ఇదేంటిది? ఏం చేసినావు ఇలా?
అన్నం వండినా.
అన్నం వండినావు. ఇదేంటిది?
ఈ బియ్యం.
బియ్యం, సన్న బియ్యమా? చూడండి, అంటే సన్న బియ్యం 70 రూపాయల కిలో పెట్టి వాళ్ళు బియ్యం కూడా కొనుక్కున్నారట. వాళ్ళు బియ్యం కొన్న బియ్యం 70 రూపాయలు పెట్టి బియ్యం కొన్నారట. మసాలాలు, ధనియాల పొడి, కానీ తిండిలో మాత్రం కాంప్రమైజ్ లేదండి అని చెప్పి ఆయన చెప్తున్న పరిస్థితి.
ఇదేంటి?
అంటే అన్ని చదువుకో.
అన్ని
ఇలా అవును. అంటే కూర ఎట్లా మరి వండుతావా?
ఇది ఒక భగవాన్, ఒక ఛాయ్, ఛాయ్ వేసుకుంటా.
ఎలా? చాయ్ గిన్నె అవన్నీ.
కానీ చూడకు, నువ్వేం చూడకు, చూసే ఏదో చూడ్డానికో అదో ఏదో మేము ఇత్తలేం. ఏదంటే మీరు జర బాధపాటు నడుచుకుంటూ వస్తుంటే మిమ్మల్ని మా వాళ్ళు అందరు చూసి అన్నట్టు అక్కడ మీ కార్లో పోతుంటే చూసి మా వాళ్ళు చూసి అరే ఇట్లా ఇద్దరు ముసలోళ్ళు నడుచుకుంటూ పోతారు ఎక్కడి నుంచి వస్తారు అని చెప్పి మీ దగ్గరికి వచ్చి అడిగినాం అన్నట్టు ఇది. అంతే తప్ప ఏదో మేము ఏదో చేయాలని ఏం లేదు ఇక్కడ.
సరే అయితే ఏ అయ్యా అయ్యా నేనేమన్నా అంటున్నా?
అదే అదే మరి ఏదో మేము ఫోటోల కొరకు చేసేదే కాదు.
అడిగింది ఫోటోలు పంపినా ఏం పడకూడదు, కానీ మంచిగా పంపితే అటు పేపర్కు అటు మెట్పల్లి పేపర్కి పోతే మా విజిగాడు, మా కొడుకు విజిగాడు ఒకడు చిన్నోడు అన్న కొంచెం శ్రద్ధ చేస్తే చేయాలా, అత్తడా రాడా జత్తడా కానీ అని నేను బాధపడేది. ఆడన్నా ఈ పేపర్ చూసన్నా కానీ అత్తడా రాడా అని
అంటే చూద్దాం రా, మా ప్రయత్నం మేము చేస్తాం, రప్పించే ప్రయత్నం మేము చేస్తాం.
తెలుసా.
మెట్పల్లి ఏ ఊరు?
మెట్పల్లి ఆనే రాజకల మందిర్ పక్క, రాజకల మందిర్ కాడికి
మెట్పల్లి ఊళ్ళో సిటీలోనే,
లోకలే.
లోకల్నే.
నర్సగౌన్ ఆఫీస్ పక్కకే ఉంటది. అట్లా బతున్నాం భూమిన, ఎందుకంటే బతకాలని ఈ బియ్యం కొనుక్కుంటా. ఇగో ఏమో ఆకలైనప్పుడు గోనని ఇక్కడ చెట్టు కింద ఆగేది, ఇంత బియ్యం పెడితే అమ్మ అబ్బో బుక్కడు నేను బుక్కడు తిని ఉండేది. ఇంత ఇక మాకు ఒకళ్ళు ఇళ్ళకున్న లేదు, ఒకళ్ళని అమ్మ నాకు బుక్కడు అన్నం పెట్టరమ్మని
అడిగేది లేదంట.
అడిగేది లేదు.
ఆటోలో బస్ స్టాండ్ వరకు అంటే సిద్దిపేట బస్ స్టాండ్ వరకు తీసుకెళ్లి అక్కడికి వెళ్ళి వాళ్ళను జగిత్యాల అయితే మనము పంపించబోతున్నాము. అంటే ఆటో ఎక్కించి వాళ్ళని అక్కడికైతే పంపిస్తాము. ఇంచులు తీసుకెళ్లి ఆటో ఎక్కు. సిద్దిపేట బస్ స్టాండ్ కు మనం అక్కడి నుంచి తీసుకురావడం జరిగింది. మనం ఫుడ్ తినిపించి వాళ్ళని అయితే ఆటోలో ఇక్కడికి సిద్దిపేట బస్ స్టాండ్ కి అయితే చేర్చడం జరిగింది. ఇక సిద్దిపేట బస్ స్టాండ్ నుంచి ఇక్కడ వాళ్ళని బస్ ఎక్కించి వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తానని చెప్పాడు ఆయన. వాళ్ళ అమ్మను వాళ్ళు తీసుకొని అక్కడికైతే మనం పంపిద్దాము. ఇక్కడ టికెట్ తీసుకొని జగిత్యాల బస్ ఎక్కించి టికెట్ తీసుకుని వాళ్ళని అయితే అక్కడికి పంపిద్దాం. అక్కడ ఉన్నారు ముసలి ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి టికెట్ రెండు టికెట్లు ఇవ్వండి వాళ్ళకు. వారు జగిత్యాల కాడ దించిచ్చారు. టికెట్ ఎంత?
అక్కడ ఇచ్చాను, మీరే మీ దగ్గర పెట్టుకుని వాళ్ళకి డబ్బులు ఇచ్చాను. అంటే సో చూసారు కదండి, మనమైతే వాళ్ళకి లాస్ట్ అయితే మనం జగిత్యాల బస్ ఎక్కించాము. అంటే లక్షలు కోట్లు సంపాదించి కొడుకులకి ఇస్తే మాత్రం ఇప్పుడు ఆ తండ్రికి మాత్రం బుక్కటి కూడు తినేందుకు కూడా చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే కొడుకులు అంటే ఆలోచించాలి, కొడుకులు కూడా పోషించి పెద్ద చేసి ఎన్నో జాబ్స్ ఇప్పించి ఎంతో వాళ్ళు కలలు కంటారు తల్లిదండ్రులు. అంటే మా కొడుకు ఇది కావాలి, మా కొడుకు జాబ్ రావాలని కన్నా తల్లిదండ్రులు మాత్రం ఎప్పుడు కూడా విస్మరించద్దని మా Suman Tv ద్వారా తెలియజేస్తున్నాం. కెమెరామెన్ రమేష్ తో Satish, Suman TV, Siddipet. Thank you అన్న, thanks అన్న.
ఇక కన్న తల్లిని దూరం చేయాలి. నా భార్య అంటే దూరం అయింది, నేను మా అమ్మను కన్న తల్లిని ఎట్లా దూరం చేయాలని అమ్మను పట్టుకొని మా అమ్మకు పోయినప్పుడు నాకెందుకు చదవమన్నా రూపాయలు. ఆ అమ్మకు మా కోడళ్ళు గంజి పోయమంటే మా అమ్మకు పోయమంటారు.